Welcome to Naresh Academy. UPSC, APPSC Group 1 and 2 related daily current affairs ఏప్రిల్ 22, 2024 ప్రిలిమ్స్ ప్రాక్టీస్ అండ్ ప్రీవియస్ ప్రశ్నలుసమగ్ర విశ్లేషణ తెలుగులో. Q1. భగవాన్ మహావీర్ నిర్వాన్ మహోత్సవం గురించి తెలపండి. సందర్భం: పవిత్రమైనటువంటి మహావీర్ జయంతిని పురస్కరించుకుని ఏప్రిల్ 21వ తేదీ నాడు ఉదయం 10 గంటలకు న్యూఢిల్లీలోని భారత్ మండపంలో భగవాన్ మహావీరుని 2550వ నిర్వాణ మహోత్సవాన్ని ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఈ సందర్భంలో ఒక స్మారక తపాలా బిళ్లను మరియు నాణేని కూడా ప్రధానమంత్రి ఆవిష్కరించారు. భగవాన్ మహావీర్ యొక్క ప్రాముఖ్యత. భగవాన్ మహావీర్ బోధనలు అహింస, సత్యం, అస్తేయం, దొంగతనం జోలికి వెళ్లకపోవడం, బ్రహ్మచర్యం, ఇంకా అపరిగ్రహ, అనాసక్తి లవంటి జైన సిద్ధాంతాల మాధ్యం ద్వారా శాంతిపూర్ణ సహ అస్తిత్వం మరియు సార్వజనిక సోదర భావంల బాటను 24వ తీర్థంకరుడు భగవాన్ మహావీర్ సూత్రాలను నొక్కి చెబుతాయి. జైన్ మహావీర్ స్వామీజీ సహా ప్రతి ఒక్క తీర్థంకరుని యొక్క 5 కళ్యాణక్ ప్రముఖ కార్యక్రమం లను జైనులు జరుపుకుంటూ ఉంటారు. ఆ వాటిలో చ్యవన్ గర్భ కళ్యాణక్, గర్భాదానం, జన్మ కళ్యాణక్, దీక్ష కళ్యాణక్, కేవల్ జ్ఞాన కళ్యాణక్లతో పాటు నిర్వాణ కళ్యాణక్ అనే కార్యక్రమాలు భాగంగా ఉంటాయి. 2024వ సంవత్సరంలో ఏప్రిల్ 21వ తేదీన భగవాన్ శ్రీ మహావీర్ స్వామి యొక్క జన్మ కళ్యాణ తిథి కాగా, ఈ సందర్భంలో జైన సముదాయంతో ప్రభుత్వం కలిసి భారత్ మండపంలో ఒక సాంస్కృతిక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ద్వారా ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తున్నది. జైన సముదాయం యొక్క సాధువులు ఈ కార్యక్రమంలో పాలుపంచుకొని వారి యొక్క ఆశీర్వాదాలను సభికులకు అందజేయనున్నారు. Q2. పూర్వీ లెహర్ వ్యాయామం గురించి తెలపండి. సందర్భం: Flag Officer Commanding in Chief, Eastern Naval Command యొక్క ఆపరేషనల్ కంట్రోల్లో భారత నావికాదళం తూర్పు తీరంలో పూర్వీ లెహర్ను నిర్వహించింది. ఈ ప్రాంతంలో సముద్ర భద్రత సవాళ్లను ఎదుర్కొనేందుకు భారత నావికాదళం యొక్క సంసిద్ధతను అంచనా వేసే విధానాలను ధృవీకరించడం ఈ వ్యాయామం లక్ష్యం. లక్ష్యాలు మరియు పాల్గొనేవారు. లక్ష్యం: భారత నౌకాదళం యొక్క సంసిద్ధతను అంచనా వేయడానికి విధానాలను ధృవీకరించడం. పాల్గొనేవారు: ఓడలు, జలాంతర్గాములు, విమానాలు మరియు ప్రత్యేక దళాలు. వ్యాయామం యొక్క దశలు: వాస్తవిక దృష్టాంతంలో టాక్టికల్ ఫేజ్, పోరాట శిక్షణతో సహా బహుళ దశలు. ఆర్డినెన్స్ డెలివరీ సామర్థ్యాన్ని ప్రదర్శించడానికి వెపన్ దశలో వివిధ కాల్పులు జరపడం. నిరంతర మారిటైమ్ డొమైన్ అవగాహన కోసం వివిధ ప్రదేశాల నుండి విమానాల నిర్వహణ. ఇంటరాపరేబిలిటీ మరియు పార్టిసిపేషన్: తూర్పు Naval Command, Indian Air Force IAF, Andaman Nicobar Command మరియు కోస్ట్ గార్డ్ నుండి ఆస్తులు పాల్గొన్నాయి.
సేవలలో అధిక స్థాయి ఇంటరాపరేబిలిటీ ప్రదర్శించబడింది. నేర్చుకున్న పాఠాలు వాస్తవిక పరిస్థితులలో పనిచేసే పాల్గొనే దళాలకు విలువైన పాఠాలు. ఈ ప్రాంతంలో సముద్ర సవాళ్లకు సమర్థవంతంగా ప్రతిస్పందించడానికి సంసిద్ధతను మెరుగుపరచడం. ప్రాముఖ్యత: సముద్రపు డొమైన్లో పెరుగుతున్న భద్రతా సవాళ్లను ఎదుర్కోవడంలో భారత నౌకాదళం యొక్క నిబద్ధతను పూర్వీ లెహర్ వ్యాయామం పునరుద్ఘాటిస్తుంది. సంక్లిష్టమైన వ్యాయామాలను నిర్వహించడంలో మరియు వివిధ ఆకస్మిక పరిస్థితుల కోసం సంసిద్ధతను కొనసాగించడంలో భారత నౌకాదళం యొక్క సామర్థ్యాన్ని ప్రదర్శిస్తుంది. Question number 3. National civil services day 2024 గురించి తెలపండి. సివిల్ సర్వెంట్లు దేశంలో పరిపాలనా యంత్రాంగంలో చేస్తున్న ఆదర్శప్రాయమైన సేవలను గుర్తించడంతో పాటు వారి విజయాలను తెలియజేసేందుకు గుర్తుగా భారతదేశం ఏప్రిల్ 21న జాతీయ పౌర సేవల దినోత్సవం నిర్వహిస్తారు. ఈ రోజున వివిధ కార్యాలయాలు తమ తమ డిపార్ట్మెంట్ల కోసం రాబోయే సంవత్సరానికి సంబంధించిన ప్రణాళికలను రూపొందిస్తాయి. మొదటి నేషనల్ సివిల్ సర్వీస్ డేను 2006లో న్యూఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో నిర్వహించారు. ఈ సందర్భంగా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో అత్యుత్తమ ప్రతిభ కనబర్చిన వారికి ప్రైమ్ మినిస్టర్స్ ఎక్సలెన్స్ అవార్డును సివిల్ సర్వెంట్లకు అందజేస్తారు. 1947లో స్వతంత్ర భారత తొలి హోంమంత్రి సర్దార్ వల్లభభాయ్ పటేల్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ అధికారులు ప్రొబేషనర్లను ఉద్దేశించి ఇదే రోజున ప్రసంగిస్తూ వల్లభాయ్ పటేల్ దేశంలోని పౌర సేవకులను భారతదేశపు ఉక్కు చట్రంగా, స్టీల్ ఫ్రమ్ ఆఫ్ ఇండియా అభివర్ణించారు. సివిల్ సర్వెంట్లు ప్రభుత్వ పరిపాలనకు వెన్నెముకగా ఉంటారు. ప్రభుత్వ విధానాల అమలును చేయడం, కార్యక్రమాలు సజావుగా సాగేందుకు అవసరమైన ప్రణాళికలను రూపొందించడం సహా ప్రజలకు ప్రయోజనాలు అందేలా చూడటం కూడా వీరి బాధ్యత. భారతదేశంలో సివిల్ సర్వీసెస్లో Indian Administrative Service IAS, Indian Police Service IPS, Indian Foreign Service IFS, All India Services మరియు Central Services Group A, Group B అనే విభాగాలుగా ఉంటాయి. క్వెశ్చన్ నంబర్ 4. ఫిలిప్పీన్స్కు బ్రహ్మోస్ క్షిపణుల అందజేత గురించి తెలపండి. ఇటీవల భారతదేశం బ్రహ్మోస్ సూపర్సోనిక్ క్రూయిజ్ క్షిపణుల మొదటి బ్యాచ్ను ఫిలిప్పీన్స్కు అందజేసింది. రెండు దేశాల మధ్య పెరుగుతున్న సైనిక బంధాలకు ఇది నిదర్శనంగా నిలిచింది. దక్షిణ చైనా సముద్రంలో చైనా దూకుడు నేపథ్యంలో ఈ అంశానికి ప్రాధాన్యం ఏర్పడింది.
ఫిలిప్పీన్స్కు బ్రహ్మోస్లను అందించేందుకు రెండేళ్ల కిందట 37.5 కోట్ల డాలర్ల ఒప్పందాన్ని భారత్ కుదుర్చుకుంది. దీని కింద మన దేశం 3 బ్యాటరీల క్షిపణులు, లాంచర్లు, సంబంధిత ఇతర పరికరాలను సరఫరా చేయాలి. బ్రహ్మోస్ క్షిపణికి సంబంధించి ఇదే తొలి ఎగుమతి ఆర్డర్. తాజాగా భారత వాయుసేనకు చెందిన C-17 globe master విమానంలో ఈ క్షిపణులను ఫిలిప్పీన్స్కు మన దేశం చేరవేసింది. Question number 5. Project longevity India initiative గురించి తెలపండి. బెంగళూరులోని Indian Institute of Science ISC మానవుల ఆరోగ్యకర ఆయుర్దాయాన్ని పెంచేందుకు ఒక ప్రాజెక్టును చేపట్టింది. వృద్ధాప్యం, ఓల్డేజ్ లో వచ్చే సవాళ్లను అధిగమించడం దీని ఉద్దేశం. ఈ ప్రాజెక్టుకు లాంజెవిటీ ఇండియా ఇనిషియేటివ్ అని పేరు పెట్టారు. ఇందులోని వివిధ శాఖలతో పాటు వైద్యులు, పరిశ్రమలు, దాతృత్వ సంస్థలు, పౌర సమాజం పాలుపంచుకోనున్నాయి. పరిశోధనల ద్వారా వార్ధక్యానికి, వృద్ధాప్యం సంబంధించిన అంశాలపై అవగాహనను మెరుగుపరుచుకోవాలనుకుంటున్నట్లు IISc ఒక ప్రకటనలో తెలిపింది. యాక్సెల్ ఇండియా వ్యవస్థాపక భాగస్వామి ప్రశాంత్ ప్రకాశ్ నుంచి దీనికి ఇప్పటికే నిధుల తోడ్పాటు కూడా అందింది. భారతదేశం అంతటా ఆరోగ్యకరమైన వృద్ధాప్యాన్ని ప్రోత్సహించడంపై దృష్టి సారించి వయస్సు సంబంధిత వ్యాధులను మరింత సమర్థవంతంగా నిర్వహించడంలో సహాయపడే జోక్యాలను అభివృద్ధి చేయడానికి ఇది అధునాతన పరిశోధనలను ప్రభావితం చేస్తుంది. నిధులు. ఈ చొరవకు యాక్సెల్ ఇండియా వ్యవస్థాపక భాగస్వామి ప్రశాంత్ ప్రకాష్ నుండి ప్రాథమిక గ్రాంట్ ఫండింగ్ మద్దతు లభించింది. ప్రాముఖ్యత. భారతదేశంలోని వృద్ధుల జనాభా 2050 నాటికి 347 మిలియన్లకు పెరుగుతుందని అంచనా వేయబడింది. అందుబాటులో ఉన్న వృద్ధాప్య ఆరోగ్య సంరక్షణను అందించడానికి, వెండి ఆర్థిక వ్యవస్థను పెంపొందించడానికి మరియు వృద్ధాప్య జనాభాకు మద్దతు ఇచ్చే డిజిటల్ సిస్టంలలో పెట్టుబడి పెట్టడానికి సాంకేతికతను ఉపయోగించాల్సిన అవసరం చాలా అవసరం. Question number 6. శ్రీలంకలోని వేద జనాభాకు భారతీయులతో దగ్గరి సంబంధాలు, జన్యుపరమైన మూలలను గుర్తించిన CCMB గురించి తెలపండి. Centre for Cellular and Molecular Biology CCMB మరో 4 అధ్యయన సంస్థలు జరిపిన పరిశోధనల్లో శ్రీలంకలో మైనార్టీలుగా ఉన్నటువంటి వేద్దా తెగ ప్రజలకు భారతీయ మూలాలు ఉన్నట్టు వెల్లడైంది. ఈ 5 సంస్థల నుంచి 10 మంది పరిశోధకులు శ్రీలంకలోని మైనార్టీ సమూహమైన వేద్దా జనాభా జన్యు చరిత్ర విషయాలను వెలుగులోకి తెచ్చారు. వీరిని స్థానికంగా వన్నేలెటోలుగా పిలుస్తారు. వేద్దాతెగ భాష, వ్యవహారికం, సాంస్కృతిక లక్షణాలు వైవిధ్యంగా ఉండటమే ఈ పరిశోధనకు కారణం. ఈ తెగ భారతీయులతో గణనీయమైన జన్యు సంబంధాన్ని కలిగి ఉన్నట్టు తమ ఆటోసోమల్ విశ్లేషణలో తేలింది.
వీరిలో శ్రీలంకలోని సింహళీయులు, శ్రీలంక తమిళుల మూలాలు కూడా ఉన్నాయని కొలంబో యూనివర్సిటీకి చెందిన పరిశోధకులు చెప్పారు. ఈ పరిశోధన ద్వారా దక్షిణాసియా జనాభా చరిత్రపై మరిన్ని కోణాలు ఉంటాయని భావిస్తున్నారు. తమ పరిశోధన దక్షిణాసియావాసుల జన్యు వైవిధ్యాన్ని బాగా అర్థం చేసుకోవడానికి దోహదపడుతుంది. CCMB director doctor Vinay Kumar Nandikuri పేర్కొన్నారు. ఈ పరిశోధన తాజాగా మైటోకాండ్రియన్ జర్నల్లో ప్రచురితమైంది. క్వెశ్చన్ నంబర్ 7. కలరా టీకాలో కొత్త వెర్షన్కు హూ ఆమోదం గురించి తెలపండి. ప్రస్తుతం వినియోగంలో ఉన్న కలరా టీకాకు సంబంధించిన ఒక కొత్త వెర్షన్కు ప్రపంచ ఆరోగ్య సంస్థ హూ ఆమోదం తెలిపింది. ప్రస్తుతం పెరుగుతున్న ఈ వ్యాధి కేసులను ఎదుర్కోవడానికి ఇది దోహదపడుతుందని వివరించింది. కలరా ఉధృతి వల్ల ప్రపంచవ్యాప్తంగా అనేక చోట్ల ఈ టీకా నిల్వలు తగ్గిపోయాయి. దీంతో పేద దేశాలు ఇబ్బంది పడుతున్నాయి. తాజా టీకాను EU బయాలజీస్ యూబయోలాజిక్స్ రూపొందించింది. ఈ సంస్థ అభివృద్ధి చేసిన టీకా ఇప్పటికే వినియోగంలో ఉంది. దానికి సంబంధించిన మెరుగైన వెర్షన్కు ఇప్పుడు ఆమోదం లభించింది. దీనికి యూవిచోల్ ఎస్ యూవికల్ ప్లస్ అని పేరు పెట్టారు. క్వెశ్చన్ నంబర్ 9. కేంద్ర మంత్రి మండలి గరిష్ట సంఖ్యలు మించకూడదు. అప్పస్కు GRUPN 2019. సమాధానం లోక్సభ సభ్యులలో 15% 91వ సవరణ చట్టం 2003కి ముందు మంత్రి మండలి పరిమాణం సమయం మరియు పరిస్థితి యొక్క అవసరాలకు అనుగుణంగా నిర్ణయించబడింది. కానీ ఇది మంత్రి మండలి చాలా పెద్ద పరిమాణానికి దారితీసింది. 91 యొక్క సవరణ ఆర్టికల్ 75(1) ప్రధానమంత్రితో సహా మొత్తం మంత్రుల సంఖ్య మంత్రి మండలిలో 15%కి మించకూడదు. యొక్క హౌస్ ఆఫ్ పీపుల్ యొక్క మొత్తం సభ్యుల సంఖ్య. క్వెశ్చన్ నంబర్ 10. ఎవరి విజ్ఞప్తి మేరకు స్వామి సీతారాములు ఆమరణ నిరాహార దీక్ష విరమించారు? అప్పస్క్ GRUPN 2019. సమాధానం ఈ వినోబాభావే గొల్లపూడి సీతారామశాస్త్రి మే 1885 16వ తేదీన ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా రేపల్లె గ్రామంలో జన్మించిన స్వామిని సీతారాములు అని కూడా పిలుస్తారు. అతని తల్లిదండ్రులు శ్యామలాంబ మరియు వెంకట సుబ్బయ్య. స్వామి సీతారాం తన బారిస్టర్ కోర్సు పూర్తి చేసి న్యాయవాదిగా వృత్తిని ప్రారంభించే ముందు రేపల్లె, గుంటూరు మరియు మద్రాసులో చదువుకున్నారు. చిన్నతనంలో వందేమాతరం ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నారు. గాంధీజీ శిష్యుడిగా ఆయన అడుగుజాడల్లో నడిచారు. 1920లో మహాత్మా గాంధీజీ బ్రిటిష్ పాలనను అహింసాయుతంగా చేపట్టాలని భారతీయులకు పిలుపునిచ్చారు మరియు సహాయ నిరాకరణ ఉద్యమంలో చేరడానికి అతను న్యాయవాది వృత్తిని విడిచిపెట్టాడు.
ఉద్యమంలో అతని క్రియాశీల పాత్ర రాజమండ్రి మరియు కడలూరు జైళ్లలో అతనిని నిర్బంధించడానికి దారితీసింది. ఒక సంవత్సరం పాటు. తరువాత వ్యక్తిగత సత్యాగ్రహం మరియు ఉప్పు సత్యాగ్రహాలలో పాల్గొని రాయవెల్లూరు, మద్రాసు మరియు కన్నూరు జైళ్లలో శిక్ష అనుభవించాడు. అదనంగా అతను శాసనోల్లంఘన ఉద్యమంలో పాల్గొని రాజమండ్రి మరియు కడలూరు జైళ్లలో మరొక సంవత్సరం జైలు శిక్ష అనుభవించాడు. 1942లో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని వేలూరు మరియు తంజావూరు జైళ్లలో 2 ఏళ్లపాటు జైలు శిక్ష అనుభవించారు. ఖాదీ దుస్తుల వినియోగాన్ని ప్రోత్సహించడంలో ఆయన ప్రముఖ పాత్ర పోషించారు. అతను ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం బలమైన న్యాయవాది మరియు ఈ కారణం కోసం గణనీయమైన కృషి చేశాడు. ఆగస్టు 1951లో అతను మరణించే వరకు నిరాహార దీక్ష చేయాలని నిర్ణయించుకున్నాడు. అయితే నెహ్రూ మరియు వినోబా భావేలను అనుసరించిన తరువాత అతను తన నిరాహార దీక్షను ముగించాడు. మద్యపాన నిషేధం కోసం, వెనుకబడిన కులాల ప్రజల ఆలయ ప్రవేశం కోసం కూడా పోరాడారు. అదనంగా అతను రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ సభ్యుడిగా, కార్యదర్శిగా మరియు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సభ్యునిగా సహా వివిధ పాత్రల్లో పనిచేశాడు. అతను గొప్ప సాహిత్య పండితుడు, అనేక పుస్తకాలు వ్రాశాడు. గాంధీజీ బోధనలు, సత్యాగ్రహ ఉద్యమం మరియు అంటరానితనం వంటి అంశాల గురించి వ్రాసిన ఆంధ్ర హరిజన్ అనే వారపత్రికను స్థాపించడానికి కూడా అతను బాధ్యత వహించాడు. ఈ వేదిక ద్వారా అతను ఈ సమస్యలపై అవగాహన పెంచాడు. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name @NareshAcademy 5509.